వాక్య పరిచర్య కొరకు పరిశుద్ధ లేఖన భాగం నుండి ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై
కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలనే మీలో అనేకులు బలహీనులును రోగులునై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు.
చాలు. చదవబడిన వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. కృపామయుడైన దేవా, మీ పాదాలు లేఖన స్తోత్రాలు వందనాలు. వచ్చే వారంలో పస్కా ఉంటున్నది. పస్కా సందర్భంగా వాక్య చదువుతున్నాం, వాక్యం దీవించండి. మీ మాటలు మీరు ఉంచుకొని మాలో మీరు ఉండి మాట్లాడండి. ఏ మనసుకి ఏ వాక్య భాగాలు మాటలు గమనించండి. మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసు ప్రభు వారి పుణ్యనామమున వేడుకుంటున్నాము. ఆమేన్. ఇక్కడ పరిశుద్ధ బైబిల్ లేఖన భాగంలో పస్కా గురించినటువంటి వాక్యాన్ని, పస్కా బల్ల గురించి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈ కార్యక్రమాన్ని ఒక్కో సంఘంలో ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేస్తారు. కానీ మనం సంవత్సరానికి ఒక్కసారే చేస్తాం. వచ్చే వారంలో పన్నెండవ తారీఖు మనం ప్రభు బల్లలో ప్రవేశించబోతున్నాం. మరి ఎలా ప్రవేశించాలి, దీనిలోకి ఎలా ఉండాలి? మనం ఎలా పడితే అలా ఉండి ప్రభు బలలో ప్రవేశిస్తే దేవుడు ఒప్పుకోడు. మనం మార్చుకోవాల్సింది చాలా ఉంది. మన ఆలోచనలు మార్చుకోవాలి, మన పద్ధతులు మార్చుకోవాలి, మన మాటలు మార్చుకోవాలి. ఇహలోకి సంబంధమైన ప్రతి ఒక్కటి దేవునికి మనకి మధ్య ఉన్నటువంటి ఆటంకాన్ని అవి మనసు నుంచి తొలగించుకొని శుద్ధంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండి ప్రభు బలలో ప్రవేశించాలి. అలాగున చేసి ఈ ప్రభు రొట్టెలోకి మనం బల్లోకి ప్రవేశించాలి. ముఖ్యంగా ఏంటంటే రొట్టె అంటే యేసు ప్రభు వారి శరీరము, ద్రాక్షారసం అంటే క్రీస్తు వారి రక్తంగా సాదృశ్యమై ఉంది. ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం, యేసు ప్రభు వారి శరీరాన్ని, యేసు ప్రభు వారి రక్తాన్ని తీసుకునేటప్పుడు మనం ఇష్టం వచ్చినట్టుగా చేయకూడదు. దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. మొదటి సం నూతన సంవత్సరంలో మొదటి నెల పద్నాలుగో తారీఖు గొర్రె పిల్లను వధించి పదిహేనో తారీఖు పస్కా చేయాలని బైబిల్లో ఉంది. ఏడో నెల పదిహేనో తారీఖు పర్ణశాలల పండుగ చేయాలని బైబిల్లో ఉంది. ఇట్లా కొన్ని పండగలు ఏ ఏ నెలల్లో ఏ రోజుల్లో చేయాలి, ఎలా చేయాలి, వాటిని మనం ఎలా ఆచరించాలి అనేది బైబిల్ లేఖన భాగంలో రాసింది. అలా చేయకపోతే శిక్ష విధవుతాం. దేవుని శిక్షకి అర్హులు పాత్రలం అవుతాం మనం. దే అలా దేవుడు చే నచ్చినట్టుగా దేవుని చెప్పినట్టుగా చేయకపోతే మన కుటుంబం మీద శాపాలు వస్తాయి. దేవుని కృప మన మీద ఉండదు. మరి ఎలా దేవుని బలలో ప్రవేశించాలి, ఎలా ప్రవేశించాలంటే ఇక్కడ ఒక విషయం చెప్తాను. ప్రత్యక్ష గుడారం ఉంది. ప్రత్యక్ష గుడారం మూడు భాగాలు. ఆవరణం బయట, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం అని మూడు భాగాలు ఉంటాయి. ఆవరణంలో బలిపీఠం ఉంటుంది, గంగాళం ఉంటుంది, దీపస్తంభం ఉంటుంది. పరిశు పరిశుద్ధ స్థలంలో సన్నిధి రొట్టెల బల్ల ఉంటుంది, ధూప వేదిక ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలంలో మందసం ఉంటుంది. అక్కడ పనిచేసే యజమాని కావచ్చు, ప్రజలు కావచ్చు, డైరెక్ట్గా యేసు ప్రభు వారి సన్నిధిలోకి రావడానికి యేసు ప్రభు వారి శిలువలో ఆ మధ్యలో ఉన్నటువంటి తెరని నిలువుగా చీల్చాడు. చీల్చి అక్కడున్న యజమాని కావచ్చు, ప్రజలు కావచ్చు, డైరెక్ట్గా దేవుని సన్నిధిలోకి వెళ్ళడానికి దారి ఏర్పాటు చేశాడు. అక్కడున్న మందసం మీద, అక్కడున్న కెరూబుల మీద యేసు ప్రభు వారు కూర్చొని మాట్లాడతాడు. మీరు ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. పరిశుద్ధ స్థలంలోకి మనం ప్రవేశించాలంటే ఆ ఆవరణం దాటుకొని పరిశుద్ధ స్థలంలోకి రావాలి. రావాలంటే అక్కడ మూడు వస్తువులు దాటుకొని రావాలి. బలిపీఠము, గంగాళము, దీపస్తంభాన్ని దాటుకొని రావాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, బలిపీఠము, గంగాళము, దీపస్తంభం దాటుకుంటే నాలుగోదిగా సన్నిధి రొట్టెల బల్ల దగ్గరికి మనం వస్తాం. మరి ఎలా రావాలి ఎక్కడికి అంటే బలిపీఠాన్ని మొదటగా దాటాలి. బలిపీఠం అంటే అర్థం ఏంటంటే సమర్పణ. సమర్పణకి సాదృశ్యంగా ఉంది బలిపీఠం. ఏమి సమర్పించాలి దేవునికి అంటే డబ్బులు కాదు, కానుకలు కాదు సమర్పించే. చాలా మంది డబ్బులు కానుకలు సంప సమర్పిద్దాం అనుకుంటారు. డబ్బులు కాదు, కానుకలు కాదు, ఇంకా వేరే వేరే కాదు, మన మనసుని సమర్పించాలి దేవునికి. మరి ఎలాంటి మనసు దేవునికి సమర్పించాలి? ఎలాంటి మనసు దేవునికి సమర్పించాలని బైబిల్ ఉందంటే, విరిగి నలిగిన మనసు దేవునికి ఇష్టమైన బలి అని బైబిల్లో ఉంది. విరిగి నలిగిన మనసు కావాలి. ఎక్కడ విరగాలి మన మనసు? దేని మీద విరగాలి మన మనసు అంటే లోక ఆశల మీద విరగాలి, లోక సంబంధమైనటువంటి అలవాట్ల మీద విరగాలి, లోక సంబంధమైనటువంటి ఆలోచనల మీద విరగాలి, బంగారం సంపాదన మీద విరగాలి, డబ్బు సంపాదన మీద విరగాలి, రాజకీయాల మీద విరగాలి. మీ మనసు ఇష్టం వచ్చినట్టుగా ఎట్లా పడితే అట్టా మీ మనసును ఉంచుకొని దేవుని బలంలో ప్రవేశిస్తే ప్రయోజనం ఉండదు. దేవుడు ఒప్పుకోడు. దేవుడికి నచ్చినట్టుగా మనం ఉంటేనే, మనం ఎంతలాగా పరిగెత్తినా, తలస్నానం చేసి తెల్లబట్టలు వేసుకొచ్చినా దేవుని సన్నిధిలో దేవుని లెక్కల ప్రకారం ఉండకపోతే అది మనకు శాపమే కానీ మంచి జరగదు. గుర్తుపెట్టుకోండి, సమర్పణ జీవితం కావాలి. సమర్పించుకోవాలి దేవునికి ప్రతి విషయంలో. ఇది ఒకటి. రెండోది ఏంటంటే గంగాళం. గంగాళం అంటే శుద్ధి చేయబడటానికి సాదృశ్యం. శుద్ధి కలిగి ఉండాలి. సమర్పణ జీవితం పాటు మనసు కూడా శుద్ధి కలిగి ఉండాలి. ఎలా శుద్ధి చేయబడతారు మరి? ఎలా శుద్ధి చేయబడతారంటే మొట్టమొదటిగా బాప్తిసం ద్వారా శుద్ధి చేయబడతారు. ప్రతి మనిషి దేవునిలో ఉన్నాడని తెలియాలంటే, దేవునిలో ఉన్నాడని తెలుసుకోవాలంటే మొదటిగా బాప్తిసం ద్వారా శుద్ధి చేయబడాలి. అందుకే అపోస్తలుల కార్యంలో ఏముంటుందంటే బాప్తిసం ద్వారా ప్రతి మనిషి శుద్ధి చేయబడతాడని బాప్తిసంలో ఉంది, అపోస్తలుల కార్యంలో ఉంది. బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసంతోనే కాదు, యేసు ప్రభు వారి రక్తంతో కూడా మనిషి శుద్ధి చేయబడతారు. బాప్తిసం తీసుకున్నప్పుడు యేసు ప్రభు రక్తంతో శుద్ధి చేయబడతారు. యేసు ప్రభు వారి రక్తము ప్రతి పాపమును కడుగును అని బైబిల్లో ఉంది. యేసు ప్రభు వారి రక్తం ద్వారా శుద్ధి చేయబడతారు. వాక్యం అనే ఉదక జలం ద్వారా వాక్యంతో కూడా శుద్ధి చేయబడతారు. వారం వారం వచ్చి పాస్టర్ గారు చెప్తుంటారు, ప్రభు ప్రతి మీటింగ్లో చెప్తుంటారు, ప్రతి బుధవారం వచ్చి చెప్తా ఉంటాడు సేవకుడు, ఎలా ఉండాలి ఎలా ఉండాలి అని అనేసి. ప్రతిదీ కూడా యేసు ప్రభు వారి రక్తంతోనూ వాక్యం అనే ఉదక జలంతోనూ, ఇదే కాకుండా కన్నీటి జీవి కన్నీటి ప్రార్థనతో కూడా శుద్ధి చేయబడతారు. ప్రతి కన్నీటి ప్రార్థనతో కూడా శుద్ధి చేయబడతారు. కన్నీటి ప్రార్థన కూడా ఉండాలి మనకి. కన్నీటి ప్రార్థన లేకపోతే దేవుడు మన ప్రార్థన ఆలకించడు, మన మొర ఆలకించడు. ప్రతి సం ప్రతిరోజు ఒక గంట అయినా దేవుని సేవలో, దేవుని ప్రార్థనలో, ఏకాంత ప్రార్థనలో మనం గడపాలి. సమర్పణ జీవితం కలిగిన మనం ఆత్మ శుద్ధి పొందాలంటే మనం ఖచ్చితంగా కన్నీటి ప్రార్థన మనకి ఉండాలి. కన్నీటి ప్రార్థన లేకపోతే నువ్వు ఎన్ని చేసినా వేస్టే. దేవుని బిడ్డలారా, ఒకసారి మీరు గమనించాలి. కన్నీటి ప్రార్థన లేకపోయినా, సమర్పణ జీవితం లేకపోయినా, ఏహలో సంబంధమైన ఆలోచనలు మనసులో పెట్టుకొని, ఏహలో సంబంధమైన యావిగేషన్స్ మనలో మనసులో పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టుగా ముందొకటి వెనకొకటి చేస్తే నడవదు దేవుని సన్నిధిలో. దేవుని కట్టుబాట్లు వేరే ఉంటాయి, దేవుని ఉద్దేశాలు వేరే ఉంటాయి. మనం ఏందనుకున్నా మనం అనుకున్నట్టు దేవుడు చేయడు. దేవుని సన్నిధి వేరు, దేవుని ఉద్దేశం వేరు. అదే జరుగుతుంది ప్రతి విషయంలోనూ. అది నీ జీవితంలో అయినా, నా జీవితంలో అయినా, ఏ విషయంలో అయినా సరే. దానికి అలా జరగాలి అంటే దేవుని దయ మన మీద ఉండాలంటే మనకి కన్నీటి ప్రార్థన ఖచ్చితంగా ఉండాలి. మనసు శుద్ధి కలిగి ఉండాలి. సమర్పణ జీవితంతో పాటు శుద్ధి కలిగి ఉండాలి ఖచ్చితంగా. ప్రార్థనా పరిచర్య లేకపోతే, ప్రార్థన ఏకాంత ప్రార్థన లేకపోతే దేవుడు మిమ్మల్ని ముట్టుకోడు, మీ ప్రార్థన ఆలకించడు. మనం ఎన్ని చేసినా కానీ మన ప్రయత్నాలు ఫలించవు. ప్రార్థనే దేవుని దగ్గరికి చేరుస్తుంది. ప్రార్థన చాలా ఇంపార్టెంట్. ప్రార్థన ఖచ్చితంగా మన జీవితంలో ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన కలిగి ఉండాలి. ఈ ఈ పస్కాలో రేపు పన్నెండో తారీఖు మనం జరిగే పస్కాలో ప్రతి ఒక్కరం కూడా పరిశుద్ధంగా ఉండాలి అంటే ఖచ్చితంగా సమర్పణ జీవితాన్ని, శుద్ధి కలిగిన మనసును కలిగి ఉండాలి. మూడోదిగా అక్కడ దీపస్తంభం ఉంది. దీపస్తంభం అంటే అర్థం ఆత్మ కుమ్మరించబడటం. సమర్పణ జీవితం కలిగిన మనం
నువ్వు వేసుకోవాలి.
శుద్ధి చేయబడితే మూడో స్టెప్పుగా దీపస్తంభం దగ్గరికి వస్తాం. దీపం అంటే ఆత్మ కుమ్మరించబడటం అన్నమాట. మోషే ప్రతిరోజు పర్వతం మీద గొర్రెలు తోలుకొని వెళ్ళేవాడంట. అక్కడ పొద ఉండేది. ప్రతిరోజు ఆ పొద నుంచి ఆ ఆ కొమ్మలు ఇచ్చి అక్కడున్న గొర్రెలకి ఆహారంగా వేసేవాడు. కానీ ఒకరోజు మోషే వెళ్ళాకే దాని మీదకి అగ్ని వచ్చింది ఆకాశం నుంచి. అగ్ని వచ్చి అగ్ని కుమ్మరించబడి అగ్ని వచ్చేళ్ళకి ఆశ్చర్యపోయి చూస్తున్నాడంట మోషే, ఏంటి ఇట్లా అయింది ఏంటి అంటే. ఎందుకు ఆశ్చర్యపోయి చూస్తున్నాడంటే దాని మీద మా ఆ అగ్ని వచ్చినప్పుడు ఆ చెట్టు కాలిపోవాలి కదా, బూడిద అయిపోవాలి కదా, కానీ అవల, అది పచ్చగా ఎప్పట్లాగా అట్లే ఉంది, కానీ మంట మండుతుంది. ఆశ్చర్యపోయి చూస్తున్నాడంట. ఏంటో చూద్దాం దగ్గరికి వెళ్దామని రెండు అడుగులు వేయగానే దానిలోంచి స్వరం వచ్చింది. దేవుడు అన్నాడంట, మోషే ఆగు ఆగు, ఇది పరిశుద్ధ స్థలం, నీ చెప్పులు అక్కడిచ్చి రా అన్నాడంట. ఎప్పుడు చూసే చెట్టే, ఎప్పుడు ఆయన వెళ్ళే స్థలమే, ఎప్పుడు ఆయన తిరిగేదే, ఆయన గొర్రెలు మేసేదే. కానీ ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే ఆత్మ కుమ్మరింపబడింది దాని మీద. మనమైనా అంతే, సమర్పణ జీవితం కలిగి ఉన్నప్పుడు శుద్ధీకరించబడినప్పుడు బాప్తిసం ద్వారా, యేసు ప్రభు వారి రక్తం ద్వారా, వాక్యం ద్వారా, ఏకాంత ప్రార్థన ద్వారా మనం శుద్ధీకరించబడినప్పుడు ఖచ్చితంగా మన మీద ఆత్మ కుమ్మరింపు వస్తుంది. ఆత్మ కుమ్మరింపు లేకపోతే ప్రభు బలలోకి మనం వెళ్ళలేము. ఈ మూడు లేకపోతే నువ్వు మార్చుకోవాల్సినవి మార్చుకోకుండా నీ యావిగేషన్స్ అలాగే ఉంటాయి, నీ ఆలోచనలు అలాగే ఉంటాయి, నీ బుద్ధులు అలాగే ఉంటాయి, నీ పనులు అలాగే ఉంటాయి. ఈ బుద్ధులు మారవు, పనులు మారవు. కానీ ప్రభు బలలో ప్రవేశించాలని ఓ ఆతృత. ఈ మారకుండా నువ్వు ప్రభు బలలో ప్రవేశించి చేసేది ఏం లేదు. నువ్వైనా నేనైనా ఒకటే దేవుని సన్నిధికి. ఇక్కడ నిలబడ్డానికి నేనేం గొప్ప కాదు, అక్కడ కూర్చున్నాను మీరేం చిన్నతనం కాదు. అందరం ఒకటే దేవుని సన్నిధి. అందరం ఆ దేవుడు చెప్పినట్టు నడవాల్సిందే. ఎవరు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తే నడవదు. ఇక్కడ దేవుడు చెప్పినట్టు నడవాల్సిందే. దేవుడు ఇచ్చిన ప్రక్ర ఆ క్రమం ప్రకారం నడవాల్సిందే. ఖచ్చితంగా మనం ఈ మూడు కలిగి ఉండాలి. సమర్పణ జీవితాన్ని, శుద్ధి కలిగిన జీవితాన్ని, ఆత్మ కుమ్మరింపు ఉండాలి. ఈ ఆత్మ కుమ్మరింపు ఎప్పుడు ఉంటుందంటే దేవుడికి నచ్చినప్పుడు మనం ఉన్నట్టు. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు దేవుని బలలో ప్రవేశించకూడదు. దేవుడు ఒప్పుకోడు దాన్ని. ఇష్టం వచ్చినట్టు చేస్తే దేవుడు ఒప్పుకోడు. దేవుడు నచ్చినట్టు ఉండాలి. దానికి ప్రార్థన కావాలి. బాప్తీసం తీసుకోగానే మనకి ఆత్మ యేసు ప్రభు వారి దీవెన రాదు. బాప్తీసం తీసుకున్న తర్వాత కూడా ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఇష్టం వచ్చినట్టు చేస్తే నడవదు. ప్రార్థనా జీవితం చాలా అవసరం. అందుకే ప్రార్థన ప్రార్థన అని చెప్పేది. ప్రార్థన చేయాలి. మా నాన్న చెప్తున్నాడు, ప్రార్థన చాలా అవసరం అయ్యా, ప్రార్థన జీవితం ప్రార్థన చేయాలి. నువ్వు రోజు వారం వారం గుడికి వస్తాం, బాప్తీసం తీసుకుంటారు చాలా మంది, వారం వారం గుడికి వస్తారు, పండగలకు వస్తారు, అన్నింటికి వస్తారు. కానీ మారాల్సిన జీవితం మారదు. చేయాల్సిన అన్ని చేస్తూనే ఉంటారు, జీవితం మారదు. జీవితం మారకపోతే ఎందుకు నువ్వు బాప్తీసం తీసుకుని ఏంటి పరిచ నీకు ఏంటి ప్రయోజనం ఏంటి? దేవుడు ఊరుకోడు దాన్ని. దేవుడు ఏ రోజుకైనా నువ్వు ఖచ్చితంగా దానికి మూల్యం చెల్లించాల్సిందే. రేపు ప్రభు బలలో నిలబెట్టి అడుగుతాడు, బాప్తీసం తీసుకున్నావు, అన్నీ చేసావు నువ్వు, మరి నువ్వు చేయాల్సింది చేస్తున్నావు, నేను చేయలేదయ్యా అంటే కుదరదు. ఎందుకంటే భూమి సాక్ష్యం ఉంటది, ఆకాశం సాక్ష్యం ఉంటది, గాలి నీరు ప్రతి ఒక్కటి నిన్ను గమనిస్తూనే ఉంటది. మనిషిగా మనం గమనించకపోయినా మన వెనకాల ఏం జరుగుతుంది అనేది దేవుడు ఖచ్చితంగా గమనిస్తాడు. అందుకని దేవుని బలలో ప్రవేశించేటప్పుడు పరిశుద్ధంగా ప్రవేశించాలి, పరిశుద్ధ మనసుతో ప్రవేశించాలి. మాటలు కానీ, చేతలు కానీ, చూపులు కానీ, ప్రవర్తన కానీ ప్రతి ఒక్కటి కూడా దేవునికి అనుకూలంగా ఉండాలి. అందుకే ప్రత్యేకంగా ఇక్కడ ఏం చెప్తున్నంటే సమర్పణ జీవితాన్ని కలిగి ఉండాలి, ఆత్మ కలిగి ఉండాలి, ప్రార్థన కలిగి ఉండాలి, యేసు ప్రభు వారి వాక్యం కూడా కలిగి ఉండాలి. వాక్యం అనే ఉదక జలంతో కూడా మనం శుద్ధి చేయబడతాం. దేవుడు చెప్పేది అదే. మా తాత అంటాడు, మానక మడ్డి కలిగి ఉండకుండా నీకు శ్రమ. అంటే ఎప్పుడు మనం ఎంత చేసినా కానీ, ఏ దైవ సేవకుడు వచ్చి కానీ ఆ వాక్యం అనే చిల్లపిండితో గీకినా కానీ వీళ్ళ మనసులు మారవు. ఎందుకంటే దీనికి ఎప్పుడు మడ్డి పడుతూనే ఉంటది. ఇక ఇక అవంతే. అర్థమైందండి? అది ఎవరు ఏం చేయలేరు. ఎవరు చేస్తారంటే అది నేనే అయితే నేను ప్రార్థన చేసుకోవాలి, దేవా నా జీవితం ఎలా ఉంది, ఎందుకంటే నా ప్రవర్తన నాకు తెలుసు, నా తర్వాత దేవుడికే తెలుసు, నీకు తెలియదు, నీకు తెలియదు, ఎవరికి తెలియదు.
నా మనసులో ఏముందో, నా నేనేం చేస్తున్నాను, నేను ఏం చేయబోతున్నాను అనేది నాకు తెలుసు, నాతో పాటు దేవునికి కూడా తెలుసు. ఇవన్నీ నేను ఇలా ఉంచుకొని ప్రభు బల్లలోకి వస్తే దేవుడు ఊరుకోడు, ఎడంకాలతో తన్నేస్తాడు. వేస్ట్, నువ్వు చేసేదంతా వేస్టే. నువ్వు ఎక్కడ పరిగెత్తినా, ఏం చేసినా, ఏడ బాప్తీసం తీసుకున్నా, ఏడ ప్రభు బల్ల తీసుకున్నా కానీ ఇవన్నీ వేస్ట్ అన్నమాట. ఏంటయ్యా అంటే సమర్పణ జీవితం కావాలి, మారు మనసు కావాలి, మారు మనసు కలిగి ఉండాలి, ఏకాంత ప్రార్థన కావాలి. బాప్తీసం చాలా మంది తీసుకోరు, ఎన్ని ప్రార్థనలకైనా తిరుగుతారు, ఎన్ని ఎంతసేపు అయినా దేవ సేవకుడు వెనకాల తిరుగుతారు, ఎన్ని రోజులైనా ప్రార్థనలు వచ్చి కూర్చుంటారు, పాస్టర్ గారు చెప్పేది ప్రతి ఒక్కటి జాగ్రత్తగా ఆలోచిస్తారు, కానీ బాప్తీసం తీసుకోరు. కానీ దేవునిలోకి వచ్చామంటే ముఖ్యమైన విషయం ఏంటంటే బాప్తీసం తీసుకోవాలి. బాప్తీసం తీసుకుంటేనే దేవునిలోకి వచ్చినట్టు. అయితే ఇంకో మాట ఏమైందంటే బైబిల్లో ఆత్మపరమైన శుద్ధే కా దేహ శుద్ధే కాకుండా ఆత్మపరమైన శుద్ధి కూడా దేవునికి చాలా ఇంపార్టెంట్. అంటే బాప్తీసమే కాకుండా మనసు పరంగా కూడా మనం శుద్ధిగా ఉండాలి. అదే ఆయన చెప్పేది. ఆయన చూసేది మనసునే, మనం వేసుకునే బట్టల్ని మనల్ని చూడ్డు దేవుడు. నువ్వు ఏ వాచి పెట్టుకున్నావు, ఏ ప్యాంట్ వేసుకున్నావు, ఏ షర్ట్ వేసుకున్నావు, బ్రాండెడా కాదనేది దేవుడు చూడ్డు. ఆయన చెప్పిన కొన్ని లెక్కలు ఉన్నాయి, ఆయన కొన్ని క్రమాలు ఉన్నాయి. ఆ క్రమాల ప్రకారమే దేవుడు మనల్ని గమనిస్తూ ఉంటాడు. ప్రతి విషయంలో మనం లెక్క చెప్పాల్సి ఉంటుంది. ప్రతి విషయంలోనూ ప్రతి విషయంలోనూ నువ్వు నేను చేసే ఆలోచనలోను, నేను మాట్లాడే మాటలోను, నేను చేసే పనిలోను ప్రతిదీ దేవునికి లెక్కే. అన్ని లెక్కలు ఆయన దగ్గర ఉంటాయి, అన్ని లెక్కలు ఆయన దగ్గర ఉంటాయి. అందుకని మనం ఏంటంటే ప్రభు బలలో ప్రవేశించాలంటే ప్రతి సంవత్సరం వెళ్తున్నాం కదా అలాగే అనేది కాదు. రొట్టె అంటే దేవుడు యేసు ప్రభు వారి శరీరం, ద్రాక్షారసం అంటే యేసు ప్రభు వారి రక్తం అనేది మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. అంటే అర్థం ఏంటంటే తెలుసుకొని ఏంటి కాదు, తెలుసుకుంటే దేవుని యందు భయభక్తులు ఉంటాయి. భయం, ముఖ్యంగా భయం ఉండాలి మనసులో. దేవుడు అంటే దేవుడు మనం చనిపోయిన తర్వాత చూసుకునే విషయం కదా, అప్పుడు చూద్దాంలే అనుకుంటున్నారేమో, ఇప్పుడు కూడా చూస్తాడు దేవుడు. ఆయన లెక్కలు ఎప్పుడెప్పుడు ఆయనే తెలుసుకుంటా ఉంటాడు. అందుకని దానికి మనం దీవెనలకు పాత్రం అవ్వాలి కానీ శాపానికి పాత్రం అవ్వకూడదు. అర్థమైందండి? దీవెనలకే మనం పాత్రలుగా ఉండాలి. దానికోసం అని మనం సమర్పణ జీవితం కలిగి ఉండాలి, శుద్ధి చేయబడి ఉండాలి, ఆత్మపూర్వకమై ఉండాలి. ఎప్పుడైతే మనం ఏకాంత ప్రార్థనలో ఉంటామో, సమర్పణ జీవితం కలిగి ఉంటామో, ఎప్పుడైతే మనం వాక్యం ద్వారా శుద్ధి చేయబడతామో, పాస్టర్ గారు చెప్పింది నా కోసమే నా గురించే చెప్పింది అనుకోవటం కాదు, దేవుడు మాట్లాడిచ్చాడు, నేను ఇంకేం మాట్లాడుకో, నేను ఇంకా మార్చుకోవాల్సింది ఏముందనేది తెలుసుకోవాలి. ముఖ్యంగా తెలుసుకొని అలా నడుచుకోవాలి. అలా నడుచుకున్న వాళ్ళకే ఆత్మ కుమ్మరింపు ఉంటుంది. ఇవన్నీ చేసినా ఏ ఒక్కటిలో అడ్డొచ్చినా అది పాస్టర్ గారైనా విశ్వాసులైనా దేవుడు ఖచ్చితంగా దాన్ని లెక్క అడుగుతాడు, ఖచ్చితంగా లెక్క చెప్పాల్సిందే. అందుకని మొదటి మెట్టుగా మనం సమర్పణ దాటినప్పుడు శుద్ధీకరించబడటం కూడా దాటుతాం. శుద్ధీకరించబడిన తర్వాత మూడో స్టెప్గా ఆత్మ కుమ్మరింపు మన మీదకి వస్తుంది. ఈ సమర్పణ, ఈ శుద్ధీకరించబడటం దేవుని వాక్యం ద్వారా కన్నీటి ప్రార్థన ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు ఆత్మ మన మీద కుమ్మరింపబడుతుంది. ఆత్మ కుమ్మరింపబడితే ఎలాంటి వాళ్ళైనా మన ముందు చేతులు కట్టుకోవాల్సిందే. దేవుడే మాట్లాడతాడు, మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అందుకే మోషే అన్నాడు, అయ్యా నా వల్ల ఏమైంది, ఇరవై లక్షల మంది జనం, నా వల్ల కాదు, నేను మాట్లాడలేను నత్తివాడిని అంటే, పో నువ్వు పో, నీకెందుకు నేను చూసుకుంటా, మాట్లాడేది నువ్వు కాదు.
కానీ దేవుడు పంపించాడు. మొత్తం ఆయనే నడిపించుకున్నాడు, ఆయనే చేశాడు, ఐగుప్తు నుంచి బయటికి తీసుకొచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తలుచుకుంటే చేయలేనిది ఏదీ లేదు, మొత్తం ఆయనే చేసుకుంటాడు. మనుషులుగా మనం ఎంత తాపత్రయపడ్డా ఏం చేసినా ఏం జరగాలందో అదే జరుగుతుంది. ఏం చేయాలని దేవుడు అనుకుంటాడో అదే దేవుడు చేస్తాడు. దేవుడు దేన్ని వదిలిపెట్టడు, ఆయన పని ఆయన చేసుకుంటాడు. మనం అనేది పడాల్సిన అవసరం, నేను అనేది పడాల్సిన అవసరం లేదు, నువ్వు అనేది పడాల్సిన అవసరం లే. నీ కార్యం నువ్వే చేసుకోవాలయ్యా, నాకెందుకు నువ్వు ఎవరితో జరుపుకుంటావు, నీ ఇష్టం అని మనం వదిలేయటమే. అప్పుడు ఆయనే ఆయనే ఆ మనుషులు ఎవరిని ఆయనే పిలుచుకుంటాడు, ఆయనే జరిపించుకుంటాడు. కార్యక్రమాలను అన్ని జరిగిపోతాయి. ప్రభు బలంలోకి మనం ప్రవేశించబోతాం. ఇంకో వారం రోజులు చాలా జాగ్రత్తగా భక్తి కలిగి ప్రవేశించాలి. శుద్ధీకరణ మనసు కలగాలి, సమర్పణ మనసు కావాలి. ఈ రెండు కావాలంటే మనం ప్రార్థనతో కడగబడాలి, వాక్యంతో కడగబడాలి. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. వాక్యం వింటనే ఉన్నాం. బాప్తిసం ఇచ్చిన పాస్టర్ గారు ఉన్న కాడ నుంచి చనిపోయిన దాకా వింటనే ఉన్నాం. వారం వారం వింటున్నాం, ప్రతి బుధవారం వింటున్నాం. ఇన్ని ఇన్నా మళ్ళీ ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా ఈ రోజున శుద్ధీకరణ మనసు కావాలి అని అంటున్నాం. కారణం ఏంటి? ఇంకా తెలుసుకోవాలి. ఇంకా కొత్త కొత్తగా ఉంటాయి దేవునిలో, కొత్త కొత్త. మనం ఎప్పుడోకప్పుడు ఏదో సమయంలో ఏదో తప్పు చేస్తూనే ఉంటాం. అవి మనం చేయకూడదు, మనం అలా ఉండకూడదు. దేవుని వాక్యంలో ముందుకెళ్ళాలనేదే ఇక్కడ భావన, అర్థం చేసుకోవాల్సిన విషయం. దేవుడు ఎలా అంటుండవు, శుద్ధీకరణ మనసు కలగాలి, సమర్పణ మనసు కలగాలి. ఇహలో సంబంధమైన ఆలోచనల నుంచి మా మీ మనసు విరగాలి. ఇహలో సంబంధమైన ఆలోచనల మీద, ఇహలో సంబంధమైన భావాల మీద, ఇహలో సంబంధమైన నావిగేషన్స్ మీద, డబ్బు సంపాదన మీద, ఆలోచనల మీద, వేరే వేరే దేవునికి మనకు మధ్య ఉన్నటువంటి ఏదైతే ఉందో ప్రతి ఒక్కటి కూడా దేవుని సన్నిధిలో మనం ఒప్పుకొని వాటిని ఒప్పుకుంటే దేవుడు వాటిని తీసేస్తాడు. అప్పుడే మనం ప్రభు బలలో ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నట్టు. ఇంకెక్కువ రోజులు లేవు, వారం రోజులే ఉంది. వచ్చే వారం పగలు సబ్బాతు, సాయంత్రం పస్కా. పస్కా పోయిన వారం ఇంకా రెండు వారాలు ఉందనుకోండి, ఈ వారం ఒక్క వారే ఉందనుకో. మళ్ళీ మళ్ళీ మీకు గుర్తు చేసే విషయం ఏంటంటే సమర్పణ జీవితం కలిగి ఉండాలి. సమర్పణ జీవితం కలిగి ఉండండి, మంచి ఆలోచనలు కలిగి ఉండండి. దేవుని కోసం మనం ఎలా ఉంటే దేవుడు మనల్ని అంగీకరిస్తాడు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ముఖ్యంగా సమర్పణ, శుద్ధీకరించబడటం, ఈ రెండు కలిగినప్పుడు మనం ఆత్మతో ఆత్మ కుమ్మరించబడుతుంది, ఆత్మతో కలిసి ఉంటాం. ఈ మూడు స్టెప్పులు ఎప్పుడైతే మెట్లు ఎప్పుడైతే మనం దాటుకుంటామో నాలుగవదిగా రొట్టెల బల్ల దగ్గరికి చేరుకుంటాం. సన్నిధి రొట్టెల బల్ల. ఆ రొట్టెల బల్ల మీద పన్నెండు రొట్టెలు ఉంటాయి. పన్నెండు రొట్టెలు పన్నెండు గోత్రాలకి ఆ సాదృశ్యం, పన్నెండు గోత్రాల సాదృశ్యం. వాటిని ఎట్లా తయారు చేస్తారు తెలుసా? ఆ ప్రాంతాల నుంచి, ఆయా ప్రాంతాల నుంచి గోధుమలు తీసుకొచ్చి, మేలు రకం గింజలు తీసుకొచ్చి వాటిని నూరి మెత్తగా పొడిగా చేసి వాటిని అగ్ని మీద కాల్చి రొట్టెలుగా తయారు చేస్తారు. అంటే ఇక్కడ మనకి అది దానికి మనకి సాదృశ్యం ఏంటంటే ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన మనము దేవుని వాక్యంతో నలగొట్టబడి మెత్తగా అయ్యి దేవుని ఆత్మతో రొట్టెలా కాలవబడాలి. అప్పుడు దేవుని బల్ల మీదకి మనకు ప్రవేశం ఉంటుంది. అలా కాకుండా మనం ఎలా పడితే అలా మన ఆలోచనలు మనకే ఉండి, మన మన ప్రవర్తనలు మనకే ఉండి, మనం చేయాల్సినవి చేసుకుంటా దేవా నన్ను నలగొట్టమంటే దేవుడు ఎట్లా నలగొడతాడు? స్టార్టింగ్లోనే మనం ఫెయిల్ అయిపోతే కుదరదు కదా. స్టార్టింగ్లోనే ఫెయిల్ అవ్వకూడదు. మనం చివరి దాకా ఓపిక కలిగి ఉండాలి దేవుని కోసం ప్రతి విషయంలోనూ. దేవుడా నువ్వే చూసుకో, నువ్వే చెయ్యి. మొన్నటిదాకా పాస్టర్ గారు ఉన్నారు, ఇప్పుడు పాస్టర్ గారు లేరు, పిల్లలే ఉన్నారు, మీరే చూసుకోండి, మీరే చెందండి, వాళ్ళకు తోడుగా ఉండండి, మా అందరికి తోడుగా ఉండండి అని మనం ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు దేవుడు నడిపిస్తాడు. దేవుడికి వదిలిపెడితే చాలు, నువ్వు ఎంత మోసినా మోయలేవు, కష్టం అది. ఆ భారం కలిగి ఉండేది దేవుడే. మనం ఆత్మల భారం కలిగి ఉండాలి. ఆత్మల భారం అంటే మనం అందరం ఏకమై ఏంటి మన పరిస్థితి, మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఆ పిల్లలు ఒక్కళ్ళే అయ్యారు, ఆ కుటుంబం ఒక్కటైంది, మరి నాన్న తర్వాత వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని మనం వెనకేసుకొని నడుపుకొని పస్కా జరిగించుకోవాలనే భావంలో మనం ఉన్నాం. పస్కా జరుగుద్ది, ఖచ్చితంగా జరుగుద్ది. పస్కా జరగటం కోసం మనం దేవుని ఆత్మ కలిగి, సమర్పణ జీవితం కలిగి, ఆత్మ కుమ్మరింపబడి మనం ఉండాలని, అలాంటి దీవెనలు మనం పొందాలని కోరుకుంటూ ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక.